దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన అంశము వేకువనే లేచుట. ఇక్కడ మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో గమనించినట్లయితే 108వ కీర్తన 2వ వచనాన్ని మనం చదువుదాము. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను అంటున్నాడు. కనుక ఉదయకాలము లేవడం అనేది అది చాలా మంచి ఆధ్యాత్మిక సంబంధించిన ఒక మంచి వాతావరణం. ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ ఉదయం లేచి వాళ్ళు మరి కొంత ఎక్సర్సైజ్ చేయడానికి ఇష్టపడతా అంటారు. కనుక ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నేను వేకువనే లేచెదను అంటున్నాడు. ఎందుకు వేకువన లేవడము అనేది మనము గమనించినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయం 30వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పెందలకనే లేచి అరణ్యములకు వెళ్ళి ఆయన ప్రార్థన చేయుచుండెను. మొదటి ఆధ్యాత్మికమైన గురువు యేసుక్రీస్తు ప్రభువారు. వారు మనకు ఆధ్యాత్మికత నేర్పిస్తున్నాడు. డెవోషన్, మార్నింగ్ డెవోషన్ అంటారు చాలామంది. కనుక ప్రార్థన అనేది చాలా మంచి, అది మన జీవితంలో ఒక అద్భుతమైన ప్రభావం అని చూపుతా ఉంటది. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము కీర్తన గ్రంథము 1వ అధ్యాయములో ఒక మాట ఉన్నది. అది ఏమిటి ఆ మాట అనగా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, 2వ వచనం, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. కనుక ఈ ఉదయకాల ధ్యానము చాలా మంది కూడా ధ్యానము చేస్తుంటా అంటారు. అంటే మైండ్ ప్రశాంతత, మనము రాత్రి వరకు, తెల్లారి నుంచి రాత్రి వరకు చేసిన పనులు, స్ట్రెస్ అనేది ఆ ఒత్తిడికి లోనై మనిషి కొన్ని సందర్భాలలో చాలా అన్ని రకాలుగా అనారోగ్య పాలు కానీ లేకుంటే మానసికంగా బాధపడతా అంటాడు. కనుక అదే తెల్లారి లేచి ఎప్పుడైతే ధ్యానం చేస్తాడో ఒక మానసికమైన ప్రశాంతత అనేది మానవుడికి దొరుకుతుంది. దేవునికి స్తోత్రాలు. కనుక ఆ సంగతిని దావీదు గారు గమనించి, ఎందుకంటే రాజులు ధ్యానము చేసేవారు. ఇప్పుడు కూడా చాలా మంది పెద్ద పెద్ద గొప్పవారు కూడా ధ్యానాలు చేస్తున్నారు, మంచిది అది. కనుక ఈ ధ్యానం అని ఆ మాటను గమనించినట్లయితే మరి దావీదు గారు పలికినట్టు మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథం 1:2 వచనంలో దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. అంటే ఉదయకాలము లేచి ధ్యానించింది ఎవరయ్యా అనగా స్వయాన భూమి ఆకాశమును సృష్టించిన సృష్టికర్తన దేవుడే ఉదయకాలము లేచి ఆయన పెందరక లేచి అరణ్యములకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు ఒంటరిగా.
ధ్యానం కూడా అందరూ ఒంటరిగానే చేస్తూ అంటారు, కొన్ని ఆసనాలుగా చేస్తూ అంటారు. కనుక ఇక్కడ చూసినట్లయితే మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మరి దావీదు భక్తుడైతే ఉదయకాలము లేచిన ధ్యానించినట. ఈ ధ్యానం అనే మాటనే చాలా మంది వాడుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా, ఫిట్నెస్గా, మానసిక ప్రశాంతత పొందుతున్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే నేను వేకువనే లేచదని అంటున్నాడు. అంటే తెల్లారి లేవడం అనేది అది మరి రాత్రి ఉన్న స్ట్రెస్ అంతా వెళ్ళిపోయి మన మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైతే ఫ్రెష్గా ప్రభును మనం కనపరుస్తామో మనము దేవుని నుంచి ఇక్కడ లూకా సువార్త 21వ అధ్యాయము 30వ వచనం మనం గమనించుదాం. లూకా సువార్త 21వ అధ్యాయము 21వ అధ్యాయము 38వ వచనాన్ని మనము గమనించుదాము. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కడ వచ్చుచుండిరి. దేవునికి స్తోత్రాలు. అంటే చూద్దాము, అందరూ పనులన్నిటి 9 తర్వాత పెట్టుకుంటారు, అందరూ 6, 7, 8 వరకు పడుకుంటారు, నిద్రే ముఖ్యం అనుకుంటారు, అలసిపోయిన అంటారు. కానీ అప్పుడున్న ప్రజలు గమనించండి, ప్రజలందరూ ఆయన మాట వినుటకట, యేసుక్రీస్తు ప్రభువారు మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కన్నే వస్తున్నారట. దేవునికి స్తోత్రాలు. మనమైతే నాకు పనున్నది, ఇప్పుడు నేను చేయలేను, తర్వాత నేను చేస్తాను అని చెప్పేసి ఏదో ఒక సాకు, ఏదో ఒక కారణముతోటి మనము ఈ ఎర్లీ మార్నింగ్ ఉదయకాలం లేచి ప్రార్థించేదాన్ని స్కిప్ చేయడానికే చాలామంది మరి స్కిప్ చేస్తున్నారు. ఆ ప్రార్థనకు ఎవరు ప్రియారిటీ ఇవ్వట్లేదు. కానీ అప్పుడున్న ప్రజలు చూడండి, వాళ్ళ పనులు ముఖ్యం అనుకోలేదు, వాళ్ళ యొక్క ఆరోగ్యం ముఖ్యం అనుకోలేదు. పెందలకనే లేచి ఆయన మాట వినాలంటే పెందలకనే లేవాలి. కనుక దావీదు కూడా దేవుని యొక్క మాట వినడానికి వేకువన లేచిండు. ఈరోజు దేవుని తెలుసుకున్న నువ్వు ఏ మినిస్ట్రీ, ఏ డినామినేషన్ మంచిదే, నువ్వు క్రీస్తు బిడ్డవు కనుక దేవుని మాట వినాలంటే నువ్వు పెందల కన్నా లేచి దేవుని సన్నిధికి వస్తే దేవుడు మాట నువ్వు వినగలవు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మనము యోహాను సువార్త 8వ అధ్యాయము 2వ వచనం కూడా గమనించినట్లయితే, 8వ అధ్యాయము యోహాను సువార్త 8వ అధ్యాయం 2వ వచనము, తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయానికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించెను. దేవునికి స్తోత్రాలు. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయానికి రాగా ప్రజలందరూ, అంటే చూడండి, ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి, అంటే ప్రజలు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా రాకముందే వాళ్ళొచ్చి కూర్చున్నాడు. ఎంత ఆసక్తి, ఎంత ఆశ, దేవునికి స్తోత్రాలు. అంటే ఎప్పుడైతే అంత తెల్లవారంగా దేవుని మాటలు మనం వింటామో, ఆ రోజంతా మనము దీవెన, ఆశీర్వాదము, ఆరోగ్యము, మానసిక ప్రశాంతత కలుగుతాయి. ఈరోజు చాలా మంది శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఎక్కడికి పోతే శాంతి దొరుకుతుంది, ఎక్కడ పోతే సమాధానం దొరుకుతుంది, ఎక్కడ పోతే నెమ్మది దొరుకుతుంది అనుకుంటారు. కానీ దేవుని సన్నిధిలో దేవుడు మాట విన్నప్పుడే, యేసుక్రీస్తు ప్రభువారు ఉంటుంది అరణ్యంలో వెళ్ళి ప్రేయర్ చేస్తున్నట, ప్రజలందరూ దేవాలయానికి వచ్చినట్టు. కనుక మనకు అంత మరి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో మనము తెల్లారు లేచి దావీదు లెక్క వెతుకుతే దేవుని యొక్క స్వరం మనం వినగలము, దేవుని యొక్క మాటలు మనం వినగలం, దేవుని చిత్తాన్ని తెలుసుకోగలం, మనము మానసిక ప్రశాంతత పొందగలము. ఇక కీర్తన గ్రంథము 63వ అధ్యాయము, కీర్తనలు 63వ అధ్యాయము 1వ వచనం మనం గమనించినట్లయితే 63:1లో, దేవా నువ్వు నా దేవుడవు, నీ దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును అంటున్నాడు. అంటే తెల్లారంగా దేవుని వెతుకుతున్నాడు, దేవుని సన్నిధిని వెతుకుతున్నాడు, దేవుని మీద ఆశ, దేవుని మీద ఆకాంక్ష. మనము గమనించినట్లయితే ఇప్పుడు మనకు కొద్ది కాలం కిందట అలారాలు ఉండేవి, ఇప్పుడు సెల్ల కూడా అలారం వచ్చింది. కానీ ఆ కాలములో అలారము లేని కాలములని దావీదు భక్తుడు గారు చూసినట్లయితే మరి వేకువనే 4 గంటల సమయములనే అనుకుందాం, 4 లోపలనే వేకువ జామున. కనుక మరి అంత ఉదయకాలము ఆసక్తితో దావీదు గారు దేవుడు వెతికిండు గనుక మరి అందుకే ఆయన చరిత్రకెక్కాడు, ఒక గొప్ప చరిత్రలో ఆయన నిలిచి ఉన్నాడు దావీదు. కనుక మన జీవితంలో మరి చాలా మంది బయట ప్రపంచమే ఈ దావీదు చెప్పిన ధ్యానం అనేది వాళ్ళు చేసి సక్సెస్ అవుతున్నారు, సమాధానం నెమ్మది పొందుతున్నారు, నీతిగా మాట్లాడుతున్నారు. కనుక దేవుడు తెలుసుకున్న నీవు కూడా ఉదయకాలము నుంచి దేవుని ధ్యానించాలి. 88వ కీర్తన 13వ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే తెల్లారు లేచి నా ప్రార్థన దేవుని ఎదుర్కొంటుందని ఒక స్థిరమైన నిశ్చయత, స్థిరమైన ఆ మాట మాట్లాడుతున్నాడు. కనుక ఈరోజు నువ్వు చెప్పగలవా, దేవా మరి ఉదయమున నా ప్రార్థన ఎదుర్కొందని? కనుక మనము ఉదయకాలముల నుంచి ప్రార్థన చేస్తే మానసిక ప్రశాంతత, హృదయములో నెమ్మది, శాంతి, సమాధానం మనం పొందుకుంటాం. స్ట్రెస్ అంతా పోతాయి. ఈ కొద్ది మాట ప్రభు మనం మీకు దీవించును గాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.